అందరికీ నమస్కారం. ముందుగా ఎప్పుడు నేను మైక్ పట్టుకున్నా అన్న ఎన్టీ రామారావు గారికి జోహారంతో స్టార్ట్ చేసి మన నాయకుల యొక్క నాయకత్వం అంతా కూడా వర్ధిల్లాలని చెప్పి మొదలు పెట్టేటువంటి ప్రసంగంలో మీ అందరి అనుమతితో ముందు రెండు విషయాలు చెప్పాక అప్పుడు అన్నగారికి జోహార్లు అర్పిద్దామని చెప్పి దానికి మీ అందరి అనుమతి కావాలని చెప్పి కోరుకుంటూ, పొద్దు పొడిచింది, పొద్దు కుదిరింది. ఉంగుటూరు నియోజకవర్గం పొత్తులో భాగంగా జనసేన పార్టీకి కేటాయించారు. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మరి మనమంతా కూడా ఇప్పుడు నేనంతా కూడా మాట్లాడేదానికి నా తమ్ముడు మాట్లాడిన మాట్లాడికి నాకు కూడా బాధ వచ్చే పరిస్థితి వచ్చింది ఇప్పుడు. అయినా మనం ఇరవై సంవత్సరాల నుంచి మనమంతా కూడా ఒక కుటుంబ సభ్యులాగా నాలో చిన్న చిన్న తప్పులున్నా, మీలో చిన్న చిన్న తప్పులున్నా మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళేటువంటి సందర్భంలో chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయంలో భాగంగా ఇక్కడ ఉంగుటూరు సీట్ని జనసేనకు మరి కేటాయించిన సందర్భం మనందరికీ కూడా తెలిసిందే. రాత్రి ఇక్కడ జనం చేసినటువంటి తమ్ముడు ధర్మరాజు జనసేన అభ్యర్థి మా ఇంటికి వచ్చి అన్నగారు నాకు పూర్తిగా సహకారం ఇవ్వాలని చెప్పి మాకు మా ఆశీస్సులు కూడా తీసుకురావడం జరిగింది. ముందుగా నేను చెప్పేది ఏంటంటే ఒక రెండు మూడు విషయాలుగా మనం ఈ యొక్క నా యొక్క మాటలు రెండు మూడు భాగాలుగా విభజించుకొని, మొదటిగా ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇప్పటి ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దుర్మార్గాలు, ఈ రాష్ట్రంలో ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేనటువంటి ఇటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలని చెప్పి ఏదైతే ఏకైక నిర్ణయం తీసుకుని మనం అంతా పనిచేస్తా ఉన్నామో, మన బాధలు, మన ఇబ్బందులు, మన వ్యక్తిగతంగా మన కార్యకర్తల కష్టాలు, మన ఇబ్బందులు ఎన్ని పడినా సరే మొట్టమొదటిసారిగా మనం చెప్పే మాట ఉంగుటూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి పూర్తిగా సహకరిస్తుంది. ఈ దీంట్లో ఏ విధమైనటువంటి సశంసలు లేవు. chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ పెద్దలు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయంలో భాగంగా మనమంతా కూడా మీరు తీసుకునే నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటామని చెప్పి మీరందరూ చెప్పిన నిర్ణయానికి మీరందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మనం ఉండి పది మందికి చెప్పేటువంటి పరిస్థితిలో మనం ఉండి మన బ్లేడ్ పెట్టో కత్తి పెట్టో కోస్తేనే వచ్చే బ్లడ్ పసుపు బ్లడ్ మన బ్లడ్ చనిపోయే వరకు కూడా ఈ కండవా తీయటువంటి ఆంజనేయులు ఒక మాట జనసేన పార్టీకి మనం మద్దతు ఇస్తా ఉన్నాం. జనసేన పార్టీకి గెలుపు మనంతా కూడా కృషి చేయాలని చెప్పి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, చిన్నవి కాదు పెద్ద ఇబ్బందులే ఉంటాయి. ఇబ్బందులు ఉన్నా ఎక్కడున్నా ఏ నియోజకవర్గం చూసుకున్నా నూట నలభై ఐదు నియోజకవర్గాలు ఆంధ్రప్రదేశ్ లో ప్రతి బూత్లో కూడా ఒక సంస్థాగతంగా బలంగా ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీ మనం ఎన్నో ఇందాక మిత్రులు చెప్పినట్లు ఇతర నియోజకవర్గాల టికెట్లో కూడా మనం మన మాటలు కూడా నాయకుడికి వినిపించినప్పుడు మన మాట కదా మీద మాట కూడా వినిపించి టికెట్లు కేటాయించినటువంటి సందర్భంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మరి మనకి ఎట్టి మనకి న్యాయం జరుగుద్ది, ఖచ్చితంగా మనకే వస్తారు మనం అనుకున్నప్పటికీ కూడా దీన్ని మనం ఎక్కువ మాట్లాడి, ఎక్కువ ఇబ్బంది పడి, ఎక్కువగా మనం కష్టపడి మళ్ళీ దీనికి పెడతాలు తీయొద్దని ఎవరు కూడా పొత్తు ధర్మం పాటించండి, గెలుపు ధర్మం కూడా చూడండి అని మనం చెప్పినప్పటికీ కూడా సరే మన దురదృష్టం పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి నాలుగు ఇరవై నాలుగు సీట్లు తీసుకున్న తర్వాత ఇరవై ఒక సీట్లు వచ్చాడు. ఆయన ఇక్కడ ఉంగుటూరు కాకపోతే ఇంకొక చోట వాళ్ళ అక్కడ కూడా ఇబ్బంది. ఏ ఇబ్బంది అయినా మనకి ఇబ్బంది అని అనుకుంటే కనుక మనం తప్పు చేసిన వాళ్ళు అవుతామని చెప్పి నా వ్యక్తిగత భావం, నేను నమ్ముకున్నటువంటి తెలుగుదేశం పార్టీ భావం. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు అవ్వాలంటే మన కష్టాలు నష్టాలు అన్ని పక్కన పెట్టి Telugu Desam party, Janasena party, B J P party ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ధర్మరాజు గారి గెలుపులో మనందరం కూడా కలిసికట్టుగా కృషి చేద్దామని చెప్పి మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మొదటిది.
రెండు, ఈ మాట చెప్పాక నేను మన నాయకుడికి జోహార్ చెప్దామని చెప్పి ఆ కార్యక్రమం జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, తెలుగుదేశం, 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 నారా chandrababu naidu గారి నాయకత్వం, నారా chandrababu naidu గారి నాయకత్వం, నారా chandrababu naidu గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, అచ్చెన్నాయుడు గారి నాయకత్వం, అచ్చెన్నాయుడు గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలయిక, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలయిక, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలయిక. ఇప్పుడు ఇప్పుడు నా ముందు మాట్లాడినటువంటి మన సోదరులు వాళ్ళ బాధ, ముఖ్యంగా నా తమ్ముడు వ్యక్తపరిచినటువంటి బాధ, ఇవన్నిటికీ కూడా సమాధానం ఇందాకే అన్నా. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి బూత్లో కూడా సంస్థాగతంగా బలంగా ఉన్న పార్టీ మన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈవేళ జనసేన పార్టీకి పొత్తులో భాగంగా ఆ సీటు కేటాయించినప్పుడు మిత్రధర్మం ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పకూడదని చెప్పి మనందరికీ కూడా మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం కనుక తప్పు చేస్తే మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి అనేవాడిని కనుక మనం టార్గెట్ చేసి చూడకపోతే నష్టపోయేది మనం, మన రాష్ట్రం, మన పిల్లలు, మన భవిష్యత్తు. మరి ఇటు దృష్టిలో పెట్టుకుని మిత్రధర్మాన్ని పాటిద్దాం, జనసేనకు సహకరిద్దాం. అందరి ఈ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని దించి chandrababu naidu గారిని ముఖ్యమంత్రిగా చేయడంలో మనం అందరం కూడా అకుంఠిత దీక్షతో పనిచేయాలని చెప్పి కోరుకుంటూ, మన నియోజకవర్గం వచ్చేటప్పటికి మన బాధలన్నీ కూడా చాలా బాధలే. మరి నేను ధైర్యంగా కోల్పోతే మీ ఇబ్బందులు, మీ యొక్క కార్యక్రమం ఇందాక నాని గారు చెప్పాడు, నిడమర్రు మండలం ప్రతికూల పరిస్థితుల్లో ఇబ్బందులు ఎన్నో ఉన్నప్పటికీ కూడా ఇలాగ స్వామి గారు అక్కడ నలుగురిని అక్కడ పెద్దలందరినీ కూడా కూర్చోబెట్టి ఈ కార్యక్రమం ఎలా చేయాలంటే, నిడమర్రు మండలం అంటే చాలా మంది కమ్యూనిటీ గురించి మాట్లాడి అక్కడ ఏదో మన పార్టీ తక్కువ ఉందనో ఇంకో పార్టీ ఎక్కువ ఉందని చెప్పి మాట్లాడే సందర్భంలో నియోజకవర్గంలో ఏ కార్యక్రమం ఇచ్చినా బ్రహ్మాండంగా మరి నిర్వహించినటువంటి పార్టీ నిడమర్రు తెలుగుదేశం పార్టీ.
నిడమర్రులో అంత బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేశారు వాళ్ళంతా కూడా. chandrababu naidu గారి మీటింగ్ లో కూడా మనం అక్కడ మీటింగ్ చేశాం. అక్కడైతే రాజప్ప గారు వచ్చి ఏంటయ్యా మీరు ఎక్కడైనా ఒక మీటింగ్ పెడితే ఒక గంట కూర్చుంటారు, వెళ్ళిపోతారు, ఏంటంటే మూడు గంటలైనా ఎవరు కలవట్లేదు, ఏంటయ్యా మీ పార్టీ ఏంటి, మీ లోకం ఏంటి అని చెప్పి రాజప్ప గారు కూడా ఆశ్చర్యపోయినటువంటి సందర్భం ఒకసారి మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా. అలాగే గణపవరం మండలం బ్రహ్మాండంగా అక్కడ ఏదైనా కార్యక్రమం ఇస్తే మండల మండలం అంతా కూడా బ్రహ్మాండంగా చేసేటువంటి పరిస్థితి గణపవరం మండలం. ఉంగుటూరు మండలం అక్కడ కూడా బ్రహ్మాండంగా చేసేటువంటి మండలం. మరి భీమడోలు మండలం ఇక్కడ కొండబాబు గారు కానీ మేము కానీ పెద్దరాజు పొల్లయ్య అనేక మంది పెద్దలంతా కూడా ఇక్కడ కూడా మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ మధ్యకాలంలో గత సంవత్సర కాలంలో అయితే మిగతా మండలాల్లో మన కార్యక్రమం చేయాలంటే ముందు మన మండలంలో బాగా చేయాలన్న ఉద్దేశం బాగా పెరిగి ఏ అందరితో పాటు నా తమ్ముడు కూడా ఇరవై నాలుగు గంటలు కూడా వాడు కూడా బాధ్యత తీసుకొని ఇక్కడ కూడా బ్రహ్మాండంగా చేసి ఇక్కడ క్యాండిడేట్ మనం అయితే మేము గెలవమని చెప్పి వైసీపీ వాళ్ళు పబ్లిక్ మీటింగ్ లో చెప్పుకున్నటువంటి వాస్తవాన్ని మనం మర్చిపోలేకపోతున్నాం. ముందంతా కూడా ఈవేళ వాళ్ళంతా కూడా చొక్కా తీసేసి ఎక్కడో తగ్గించేసిన వైసీపీ వాళ్ళు ఈవేళ బూతులు దులుపుకుని బయటకు వచ్చేసే అంతా మారి అని చెప్పేసి అనుకునే సందర్భం ఈవేళ మనం చూస్తా ఉన్నాం. ఒకటి చెప్తున్నాను, ఉంగుటూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక విషయం నేను చెప్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీకి ఇక్కడ సీటు లేకపోవచ్చు, జనసేన పార్టీకి ఇవ్వచ్చు. రేపు జనసేన పార్టీని ఇక్కడ గెలిపించాల్సిన ధర్మం మనం మన మీద ఉంది. అలాగని తెలుగుదేశం పార్టీ ఏ ఒక్క కార్యకర్త మీద కూడా ఏకవలన చూసుకుంటానికి గన్ని ఆంజనేయులు అనే వ్యక్తి మీ ముందు ఉన్నాడని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఒక పార్టీ బలపడాలంటే, ఒక పార్టీకి ఒక వ్యవస్థ కావాలంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో అన్నగారు ఏ బ్రహ్మ ముహూర్తాన తెలుగుదేశం పార్టీ స్థాపించారో అటువంటి బ్రహ్మ ముహూర్తంలో స్థాపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజున మనం గనక నడుము కట్టుకోకపోతే ఈ నియోజకవర్గమే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు కూడా ఇబ్బంది పడే వాస్తవాన్ని మీరందరూ కూడా మదిలో ఉంచుకోవాలని, చిన్న చిన్న ఇబ్బందులున్నా తప్పనిసరిగా పొత్తు ధర్మం పాటించాలని, జనసేన అభ్యర్థికి సహకరించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, అలాగే మన కార్యకర్తలు మన నాయకుల దగ్గర నేను ఎందుకు ఈ మాట అన్నానంటే, ఎవరైనా ఉండొచ్చు, ఎన్నైనా ఉండొచ్చు, ఎన్నైనా జరిగి ఉండొచ్చు, Telugu Desam party, Janasena party, Bharatiya Janata party పెట్టుకున్నటువంటి పొత్తులో భాగంగా నూటికి వందకి వెయ్యి శాతం chandrababu naidu గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారనడంలో ఎటువంటి సందేహం లేదు.
అటువంటి సందేహం లేనటువంటి సమయంలో ఎంత సంస్థాగతంగా మనం బలంగా ఉండి మీ అందరి అభిమానంతో, మీ అందరి ప్రేమాభిమానాలతో నేను కూడా ఇరవై నాలుగు గంటలు కూడా కష్టపడి పనిచేసి తప్పు ఎవరిదైనా మీదైనా నాదైనా మన ఇద్దరం కూడా సర్దుకొని పార్టీని ఇంత సమర్థవంతంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నట్టు ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో మన పార్టీని కాదని మనల్ని కాదని ఏ ఒక్క కార్యక్రమం కూడా ముందుకు వెళ్ళదనే ధైర్యం మీ అందరికీ కూడా నేను చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా ఈ రోజు నాలుగు మండలాల్లో రాత్రి కూడా నేను ఒక గంట రెండు గంటలు నాకు కూడా మీతో పాటు మీ ఆలోచనతో పాటు నాకు కూడా ఇబ్బంది ఉండి ఆలోచించా. నేను గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ఒక ముప్పై గ్రామాల్లో మనమంతా కూడా బ్రహ్మాండంగా ఎన్నికల ప్రచారం కూడా మనం పూర్తి చేసుకున్నాము. ఆ గ్రామాలు వెళ్ళినప్పుడు గణపవరం వెళ్ళినా, నిడమర్రు వెళ్ళినా, ఉంగుటూరు వెళ్ళినా, భీమడోలు వెళ్ళినా లంక ప్రజలకి కొల్లేరు మీద నేను చేసినటువంటి వాగ్దానాలు గుర్తొస్తా ఉన్నాయి. నిడమర్రు పెద్దలకి కొల్లేరు కానీ ఆ గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యల మీద నేను మాట్లాడే మాటలు నాకు గుర్తుకొస్తా ఉన్నాయి. గణపవరం మండలం కానీ ఉంగుటూరు మండలం కానీ అభివృద్ధి కార్యక్రమాల్లో మంచినీటి కోసం కానీ గత ఐదు సంవత్సరాల్లో మనం చేసిన అభివృద్ధి, ఈ ఐదు సంవత్సరాల్లో వాళ్ళు చేయనటువంటి అభివృద్ధి ప్రజలందరికీ కూడా తెలియజెప్పినప్పుడు ప్రజల యొక్క స్పందన ఒకసారి గుర్తు చేస్తే నాకు కూడా కొంత ఇబ్బంది కలిగిన వాస్తవాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ నేను కూడా రాత్రి ఏంటి మనం ఇన్ని ఇన్ని వాగ్దానాలు చేసాం, ఇలా ఎక్కడ న్యాయం చేయాలి, ఇలా మనం ఇబ్బంది, ఇందాక మా తమ్ముడు అన్నట్టు మనకి ఎలాగంటే మీ అందరికీ ఒక మాట ఇప్పుడే నేను ఇంటికి వచ్చే ఇంటి దగ్గర నుంచి బయలుదేరే ముందు chandrababu naidu గారు నాకు ఫోన్ చేశారు. ఇందాక నాకు ఫోన్ చేసి ఆంజనేయులు నిన్న కూడా నీతో మాట్లాడా, ఉన్న విషయాలన్నీ కూడా చెప్పా. సరే నేనైతే మీ మాట మీద ధైర్యంగా ఉండి నేను మా కార్యకర్తలు కూడా ఇబ్బందిగా ఉందని చెప్పిన వాస్తవాన్ని ఆయన కూడా చెప్పినప్పుడు జిల్లా ప్రెసిడెంట్ గా నువ్వు ఉన్నావు, ఈ జిల్లాలో ఏ విధమైనటువంటి కాంట్రవర్సీ లేకుండా ఒక పెద్ద మనిషిగా వెళ్తా ఉన్నావు, నిన్ను ఏ విధంగా నేను పక్కన పెడతాను, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనం అధికారంలోకి రావడం ఖాయం, నీకు ప్రోటోకాల్లో ఉండే పదవి ఇప్పించే బాధ్యత నాదని చెప్పి chandrababu naidu గారు చెప్పిన విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఖచ్చితంగా ఏడు నియోజకవర్గాల ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీలో మన కష్టానికి గుర్తింపు లేకుండా ఉండదని చెప్పి ఎవరు అనుకోవాల్సిన అవసరం లేదని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ ఏడు నియోజకవర్గాల్లో కూడా మన నియోజకవర్గంలో తక్కువ ఉన్నాయి సమస్యలు. చింతలపూడి సమస్య అయితే నేను ఎలా వచ్చేది, పోలవరం సమస్య అయితే నేను ఎలా వచ్చేది, నూజివీడు సమస్య అయితే నేను వెళ్ళవలసి వచ్చేది. ఇప్పుడంతా కూడా నిన్న ఈవేళ సీట్లు ప్రకటన అయ్యాక కొంత కన్ఫ్యూజ్ ఉంటది, కొంత ఇబ్బంది ఉంటది, కొంత బాధ ఉంటది. కొంతమంది అయితే నిన్న వచ్చి వాళ్ళు బాధపడతా ఉంటే వాళ్ళతో పాటు నేను కూడా కన్నీళ్ళు కార్చిన సందర్భం నాకు గుర్తొస్తా ఉంది.
మరి మీ బాధ. కానీ ఏదైనా ఆవేశంలో నిర్ణయం తీసుకుంటే అది మంచి నిర్ణయం అవ్వదు. ఆవేశంలో నిర్ణయం తీసుకోవద్దు, ఆలోచనతో నిర్ణయం తీసుకోండి. ఆలోచనతో నిర్ణయం చేద్దాం కూర్చోండి, మనకి టైం అవ్వాలా. మనమందరం కూడా మీ ఉంగుటూరు నియోజకవర్గ, మన ఉంగుటూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల నిర్ణయమే నా నిర్ణయం అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నిన్న మొన్న ఇవాళ కొద్దిగా వేడి ఉంటది, ఇబ్బంది ఉంటది, ఏంటి మనం ఏమైపోవాలని చెప్పి రాత్రి నా నా అన్న కొడుకు ఒకటి వచ్చాడు సతీష్, చిన్న పిల్లలాగా ఇచ్చాడు అక్కడ. చిన్న మనంతా ఏమైపోవాలి, ఏం చేస్తారో మనం, ఎక్కడ ఏం చేయాలి, మనం ఏం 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 చేయగలం. ఇప్పుడు రాష్ట్రం చూస్తే ఇంత ఘోరాతి ఘోరంగా ఉంది, ఇబ్బంది. అలాగని ఇబ్బంది పెడితే ఆవేశంలో నిర్ణయాలు తీసుకుంటే అది మంచి నిర్ణయాలు అవ్వవు. ఆలోచనతో నిర్ణయం తీసుకున్నాం, మీరు ఎవరు కంగారు పడవద్దని చెప్పి ఉదయం కూడా నేను మీటింగ్ వచ్చేటప్పుడు కూడా నేనైతే మళ్ళా చెప్తా ఉన్నా, మనం తెలుగుదేశం పార్టీలో పుట్టాం, తెలుగుదేశం పార్టీలోనే సరిపోతా ఉన్నాం. అందులో డౌట్ లేదు. నాకేం అసలు ఏమి లేదు, దేవుడు ఇచ్చిన కాడికి బాగానే ఉన్నాం. నేను కానీ నా తమ్ముడు కానీ ఎవరికో పది మందికి ఎవరికైనా మాకున్న కాడికి, మిగతా వాళ్ళు ఇంకా ఉన్న వాళ్ళు ఇంకా చేయొచ్చు, మాకున్న వాడికి మాకున్న కాడికి పది మందికి సహాయం చేసే స్థితిలోనే ఉన్నాం. నా పిల్లలు కష్టపడతా ఉన్నారు, నా తమ్ముడి పిల్లలు కష్టపడతా ఉన్నారు, దేవుడి దయ వల్ల వ్యాపారాలు కూడా బాగా ఉన్నాయి. మేము మాతో పాటు పది మందికి ఏదో చిన్న చిన్న సహాయం చేయగలిగే స్థితిలోనే ఇవాళ ఉన్నాం. మరి ఇటువంటి పరిస్థితిలో మనం ఆవేశంతో ఏదో నిర్ణయం చేసుకుంటే, ఆలోచన లేని నిర్ణయం తీసుకుంటే మన రాష్ట్రం నష్టపోతాయి, మనం నష్టపోతాం, మనం మనం నష్టపోతాం. మనం ఎంత కష్టపడ్డప్పుడు ఇరవై నాలుగు గంటలు కూడా మన పార్టీ కోసం శ్రమ చేసినప్పుడు chandrababu naidu గారు కూడా మనకి ఇచ్చే గౌరవం, మరి ఆయనకున్న ఇబ్బందులు కూడా, ఎందుకంటే నేను మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది నేను మాట్లాడితే, ఆయనకున్న ఇబ్బందులు కూడా మనం అర్థం చేసుకునే పరిస్థితి వచ్చింది. ఇవాళ ఉంగుటూరు బలంగా ఉంది, ఉంగుటూరు బలంగా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు మీరు ఎలా ఇచ్చేస్తారు సార్ అని చెప్పి మనం అంటాం. ఉదాహరణకు ఒక మాట chandrababu naidu గారు అంటారు. అలాగని విమర్శలు చేయకూడదు. కానీ జనసేన పార్టీ కూడా మరి ఎక్కడ ఏమైనా ఎనభై వేలు ఎక్కడ ఉన్నాయండి ఎక్కడ రాష్ట్రంలో జనసేన పార్టీకి ఎక్కడైనా మన తెలుగుదేశం పార్టీ ఉన్నట్టు డెబ్బై వేలు ఎనభై వేలు ఉన్నాయా అంటే తెలుగుదేశం పార్టీ మద్దతు ఇస్తేనే కదా వాళ్ళు గట్టెక్కింది. అలాగే తెలుగుదేశం పార్టీ పోటీ చేసిన వాళ్ళ మద్దతు ఇస్తేనే కదా మొన్న మనకి తక్కువ వచ్చిన ఓట్లు మనకి గెలిచేది. మరి ఇటువంటి మనం ఎంత బాగున్నప్పటికీ కూడా పెద్దోళ్ళు chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్ని మనకి బాధ ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఆలోచించవలసిన అవసరాన్ని మీరందరూ కూడా తెలియజేసుకుని అందరూ కూడా మనసులో ఎంత ఇబ్బంది ఉన్నప్పటికీ, ఎంత బాధ ఉన్నప్పటికీ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని జనసేన పార్టీకి పూర్తి స్థాయిలో మద్దతు ఇద్దామని, మద్దతు ఇవ్వాలని చెప్పి అందరూ కూడా చప్పట్ల ద్వారా మీ ఆమోదం తెలపాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను.
మళ్ళా చెప్తానండి, ఈ నియోజకవర్గంలో ఏలూరు జిల్లాలో ఏలూరు జిల్లాలో కూడా నేను ధైర్యంగా ఉన్నాను. ఈ నియోజకవర్గంలో chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయ్యాక తెలుగుదేశం పార్టీ నాయకుడిగా చంద్ర ఆంజనేయుడికి కానీ, తెలుగుదేశం పార్టీ మండల పార్టీ కేడర్ కానీ, గ్రామ పార్టీ కేడర్ కానీ మనకు తెలియకుండా, మనకు అనుమతి లేకుండా ఏ ఒక్క కార్యక్రమం కూడా ముందుకెళ్ళదనే వాస్తవాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలని ఎవరో మనం మిమ్మల్ని నేనేదో చెప్పడానికి చెప్పలా. ఖచ్చితంగా నాకున్న నాతో మాట్లాడి పెద్ద ఆయన నాతో మాట్లాడిన మాటలు కానీ, నాకున్నటువంటి సమాచారం కానీ తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీ కేడర్ ఏ మాత్రం కూడా ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎనభై ఒక్క గ్రామం, రెండు వందల పద్నాలుగు బూతులు, పదకొండు క్లస్టర్లు, ముప్పై ఎనిమిది యూనిట్లు, రెండు వేల మంది కుటుంబ సాధికార సమితి సభ్యులు, ఎంతో మంది బీసీ కమిటీలు, ఎస్సీ కమిటీలు, మహిళా కమిటీలు, ఎన్నో కమిటీలు, పార్లమెంటరీ కమిటీలు, జిల్లా కమిటీలు, ఎక్కడ ఏ గ్రామంలో భీమడోలో ఇక్కడ నేను కూర్చుని ఎస్కుంటే పాడని చెప్పి అక్కడ ఉన్నటువంటి మన సోదరునికి ఫోన్ చేస్తే పార్టీ ఏ యొక్క ఆదేశం ఇస్తుందో ఆ ఆదేశాన్ని అమలు పరిచే స్థితిలో ఈవేళ తెలుగుదేశం పార్టీ ఉంది. ఇప్పుడు మనం చేయాల్సిన, మనం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, నాయకర్తలు కానీ, నాయకులు కానీ చేయాల్సిన పని ఏంటంటే జనసేన పార్టీకి మనం మద్దతు ఇవ్వటం ఖచ్చితంగా చేయాల్సిన పని చేద్దామని చెప్పుకుంటూనే మండల పార్టీలు కానీ, గ్రామ పార్టీలు కానీ ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి పొరపక్షాలు లేకుండా, జనసేనకు మనకు ఇబ్బందులు లేకుండా, ఇబ్బందులు రాకుండా భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ అనేది శాశ్వతమైన పార్టీ. ఈ పార్టీకి ఇంతకు ముందు ఎంతో మంది పెద్దలు తెలుగుదేశం పార్టీ చూస్తే కంఠమణి శ్రీనివాసరావు గారు, కొండేటి విశ్వనాథం గారు, రాజేశ్వర గారు వచ్చి ఓడిపోయి వెళ్ళిపోయారు. నేను ఒకసారి ఎమ్మెల్యే చేశాను, రెండు సార్లు ఓడిపోయాం. నా తర్వాత ఇంకొకరు ఎవరో ఇంకొకరు రావచ్చు. తెలుగుదేశం పార్టీ శాశ్వతం, తెలుగు ఉంగుటూరు నియోజకవర్గం శాశ్వతం. ఉంగుటూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రెండు వందల పద్నాలుగు బూతుల్లో కూడా సంస్థాగతంగా బలంగా ఉన్నటువంటి పార్టీని ఇదే విధంగా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో ఎవరు కూడా మీరు కర్తవ్య నిర్వహణలో అలసత్వం వహించవద్దని, అలసత్వం వద్దని, ఎవరికి కూడా ఏ ఒక్క విషయంలో కూడా నిన్న ఇవాళ రేపు కూడా మీకు ఉంటాయి, ఎల్లుండి నుంచి మీకు ఇంకా అర్థమవుద్ది రాబోయే రోజుల్లో పరిణామాలు ఎలా ఉంటాయి అనేది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీగానే ఉంటుంది. జనసేనకు మనం మద్దతు ఇస్తున్నామని చెప్పి మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి నిర్ణయానికి మనం అందరం కూడా కట్టుబడి జనసేన పార్టీ విజయానికి కృషి చేద్దామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఇది వరకు నేను ఎలా వచ్చానో మళ్ళా ఇదే విధంగా గ్రామాలకు కూడా నేను వస్తాను. ఎవరు ఆంజనేయులు గారికి సీట్ రాలేదు, ఆయన ఇంట్లో కూర్చుంటారని ఎవరైనా అనుకుంటే అది ఆ భ్రమే.
మన నాయకులు కానీ, మన కార్యకర్తలు కానీ, మన ఇబ్బందులు కానీ, ఇందాక చెప్పాడు మన పెద్దరాజు చందు, మన రెండు నెలల్లో వాసు, రెండు నెలలు నా తమ్ముడు, అలాగే నాగేశ్వరరావు గారు ఎలా పదిహేను రోజులు యాభై యాభై రోజులు, అలాగే సాయం నిడమర్రులో కుర్రాడు, వాళ్ళ మదర్ నాకు ఫోన్ చేసి రాత్రికి అంతా ఆవిడ బాధపడిపోయిందంటే ఫోన్లో ఇక ఆవిడ కన్నీరు పెట్టేసుకుంటారు. మేమేమన్నా నాగేశ్వర గారు మిమ్మల్ని నమ్ముకున్నాం, మేము మీరంతా రేపు వస్తారు, మా కష్టాలన్నీ పోతామని. నిజమే, ఖచ్చితంగా మనం ఎవరైతే ఇబ్బంది పడుతున్నటువంటి కార్యకర్తలు నాయకులు ఉన్నారో వారందరికీ కూడా ఎప్పటికన్నా ఇంకా రెట్టింపు ఉత్సాహంతో నేను ఉండి ఖచ్చితంగా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా రాబోయే రోజుల్లో మనం కూడా ప్రోటోకాల్లో ఉంటామనేది వందకి వెయ్యి శాతం నిజం. ఇది జరిగేదని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఎందుకంటే సమయం నేను తక్కువ తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నానంటే మూడే మూడు మాటలు చెప్పాలని చెప్పి నేను నమ్మని రమ్మన్నా. పొత్తు ధర్మం మనం విస్మరించవద్దు, పొత్తు ధర్మాన్ని గౌరవిద్దాం, మిత్రపక్షాన్ని గెలుపుకు మనంతా కూడా కృషి చేద్దాం. మొదటిది. రెండు, chandrababu naidu గారు ముఖ్యమంత్రిని చేసుకోవడంలో చిన్న చిన్న ఇబ్బందులు పక్కన పెట్టాల్సిన అవసరాన్ని అందరికీ కూడా ఒకసారి చెప్తాం. మూడు, కార్యకర్తల ఇబ్బందులు ఏదైతే వాళ్ళు మీకు ఏదైతే బాధలు ఉన్నాయో ఆ బాధలు విని ఖచ్చితంగా chandrababu naidu గారు ఈ రోజు ఉదయం నాతో మాట్లాడినట్టు మా తమ్ముడు కూడా నేను చెప్పా. ఎందుకంటే ఇక్కడ ఈ సభలో నేను చెప్దాం, ఖచ్చితంగా మీరు ఎవరు కూడా అధైర్య పడవద్దని, అధైర్యపడాల్సిన అవసరం లేదని. ఈవేళ కన్నా ఇంకా నాలుగు రోజులు పోయాక మీకు ఇంకా బాగా అర్థమవుద్ది రాబోయే రోజుల్లో మనం ఎంత కీలకంగా ఉంటాం. మరి ఆ విషయాలన్నీ కూడా ఎవరు కూడా మర్చిపోకుండా మండల కమిటీలు ముఖ్యంగా నేను సూచిస్తా ఉన్నాను. మండల కమిటీలు, గ్రామ కమిటీలు, అలాగే నియోజకవర్గ కమిటీలు, ఏమైనా జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు ఉన్నటువంటి పెద్దలు కానీ, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు కానీ, మనమందరం కూడా కలిసికట్టుగా ఉండాల్సిన అవసరాన్ని అందరూ కూడా మదిలో పెట్టుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరూ కూడా నేను కోరుతా ఉన్నాను. జనరల్గా ఇటువంటిప్పుడే చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఒకడు అటు వెళ్ళిపోతున్నాడు, ఒకడు ఇటు వెళ్ళిపోతున్నాడు అని. ఎక్కడికి ఎవరాలు అందరూ ఇక్కడ ఉంటారు. ఎవరు ఇబ్బంది ఏం పడవసరం. ఇబ్బంది అలా పడేవాడు ఉంటే ఇబ్బంది చెప్పే కదా ఇదివరకు కూడా నేను కొన్ని ఇప్పుడు మాట్లాడకూడదని మాట్లాడతా. మన పార్టీని మన పార్టీగానే నడిపిద్దాం, మిత్రపక్ష గెలుపుకు సహకరిద్దాం.
మీ సారథ్యంలో నియోజకవర్గం మీటింగ్ వేసి ఆ అభ్యర్థి మాకు చెప్పాలి. మీ మీటింగ్ పెట్టి చెప్పాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తాం చెప్తాం
భరోసా ఇవ్వాలంటే ఆయన మాకు రావాలి.
ఖచ్చితంగా చెప్తాం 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 మనం ఖచ్చితంగా సరే మనం కూడా ఆ పెద్ద ఆయన ఇచ్చిన సలహా కూడా మంచిదే.
మీ వెంట నడుస్తాం.
ఈవేళ నేను కూడా రాత్రి నా దగ్గరికి అతను వచ్చినప్పుడు ధర్మరాజు రేపు పొద్దున మేము ముఖ్య నాయకులు రమ్మన్నాం, రేపు మా ఎల్లుండి కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి, ఒకరోజు ఉమ్మడి మీటింగ్ చేసుకుని నువ్వు కూడా వద్దు కానీ మన ఇద్దరు కూడా మాట్లాడి ఖచ్చితంగా మా మా వైపు నుంచి అయితే నీకు ఇబ్బంది ఉందని చెప్పి నేను ఆయనకి ఇచ్చిన మాటను కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి మరొకసారి చెప్తా ఉన్నా, ఇబ్బందులు ఉన్నాయి, మీరు ధైర్యంగా ఉంటే నాకు ధైర్యం, మీరు ఇబ్బంది పడితే నేను ఇబ్బంది పడాలి. మీ అందరి యొక్క సపోర్టే నా బలం, మీ అందరి యొక్క మద్దతే నా బలం. నా బలం పెరగాలంటే మీరందరూ కూడా బలంగా ఉండాల్సిన అవసరాన్ని గుర్తెరగాలని, ఎవరు ఏ సమయంలో పోటీ చేసినా, ఫోన్ చేసినా, ఎవరు ఎక్కడికి రమ్మన్నా, ఏ గ్రామం రమ్మన్నా, ఎక్కడికి రమ్మన్నా ఇదివరకు లాగానే ఇప్పుడు కూడా ఆ కార్యక్రమాలు ఖచ్చితంగా చేసుకుంటేనే తెలుగుదేశం పార్టీకి వ్యక్తులతో పని లేకుండా శాశ్వత పార్టీగా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో పసుపు సైనికులుగా, ఎన్టీ రామారావు గారి యొక్క భక్తులుగా మనమందరం కూడా ముందుకెళ్లే కార్యక్రమంలో మనందరం కూడా భాగస్వాములు అవ్వాలని మరొకసారి ఇబ్బందుల్లో ఉన్నటువంటి కార్యకర్తల, కాబట్టి కన్నీరు పెట్టుకున్నటువంటి కార్యకర్తలందరికీ కూడా మరొకసారి ధైర్యంగా ఉండండి. చెల్లెళ్ళు, సోదరిమణులు, అలాగే మరి సోదరులు ఎవరైతే ఇబ్బంది పడతా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడవద్దు. మంచి ఆవేశంలో ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. ఆలోచనతో నిర్ణయం తీసుకునే విధంగా మనందరం కూడా ముందుకెళ్లే కార్యక్రమంలో ఉందామని మరొకసారి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party మిత్రపక్ష అభ్యర్థిగా ఉన్నటువంటి పత్సమట్ల ధర్మరాజు గారి యొక్క విజయానికి మనందరం కూడా కృషి చేయాలని చేద్దామని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొని మన ఇబ్బందులు చెప్పుకొని ఒకరిద్దరు సోదరులు ఆవేశపడినా మన మిత్రధర్మాన్ని, పొత్తు ధర్మాన్ని మర్చిపోకూడదన్న వాస్తవాన్ని మీ అందరి దృష్టిలో పెట్టాలని మరి వచ్చిన సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, రాని వాళ్ళందరికీ కూడా ఈ సమావేశాల ద్వారా ఉన్న విషయాలను వాళ్ళు కూడా చెప్పి మనం జనసేనతో కోఆర్డినేషన్ ఎలా చేసుకోవాలనేది మండలాల వారీగా, గ్రామాల వారీగా మనం మాట్లాడుకుని వాళ్ళతో మనం షెడ్యూల్ పెట్టుకుని ఆ ప్రకారం వెళ్దాం తప్ప ఎవరికాళ్ళు వ్యక్తిగతంగా మళ్ళీ అటు ఇటు వెళ్ళిపోయి మనం డిస్టర్బ్ అవ్వద్దు. అందరం కూడా మనం ఏం చేసినా సరే మన తెలుగుదేశం పార్టీ అంటే ఒక సిస్టమేటిక్ గా ఉంటాం. మనం ఏదైనా కార్యక్రమం చేస్తే ఆ కార్యక్రమం ఎవరి వల్ల కాదు. మన తాడేపల్లిగూడెం సభ పెడితే ర్యాలీ చూస్తే అచ్చెన్నాయుడు ఫోన్ చేశాడు నాకు, ఏంటయ్యా ర్యాలీ, ఏంటి ఆ జన మోటార్ సైకిల్ అని చెప్పి. మోటార్ సైకిల్ ర్యాలీ ఎంతగా బాగా చేసి ఉన్నారు, కానీ మనం చేసిన కావాలి ఇదే ప్రోగ్రాం కూడా ఒక పాదయాత్ర పెట్టడం ఉండదు, ఒక ఎన్నికల ప్రచారం పెట్టడం ఉండదు, లేకపోతే ఒక భవిష్యత్తు గ్యారెంటీ అంటే డెబ్బై వేలు అంటే యాభై వేలు నెల రోజులు కొట్టేశారు మన వాళ్ళందరూ కూడా. మరి ఇవన్నీ చేసిన కార్యక్రమాలన్నీ కూడా చూస్తే బాధేస్తా ఉంది, చాలా బాధేస్తా ఉంది. అయినా మిత్రధర్మాన్ని మర్చిపోకండి, పొత్తులు మర్చిపోకండి. chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకులు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని గౌరవిద్దాం. మిత్రపక్షాల అభ్యర్థిని గెలుపునకు మనందరం కూడా పాలు పంచుకుందామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మరి మండల పార్టీ నాయకులతో కూడా నేను ఈవేళ రేపు మాట్లాడి మనం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడిగా ఒక సమావేశం పెట్టుకుని దానికి ధర్మరాజు గారు కూడా ఆహ్వానించి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనం చేసుకునేటువంటి కార్యక్రమాల మీద స్పష్టత తీసుకునే బాధ్యత నాదని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఎంత మరి ఇబ్బందికర పరిస్థితులు అయినప్పటికీ కూడా నాకు మద్దతుగా ఉన్నటువంటి మీ అందరికీ కూడా పెద్దలైతే పాదాభివందనం, చిన్నోళ్ళైతే అందరికీ కూడా వందనం, సోదరి వాళ్ళందరికీ కూడా ఆశీస్సులు అందించుకుంటూ మీడియా సోదరులకు కానీ పెద్దలకు కానీ వేదిక కలిసిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై chandrababu naidu గారు, జై పవన్ కళ్యాణ్ గారు. Thank you, thank you.